టీమిండియా మరియు బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో టీమిండియా భారీ ఆధిక్యతతో అయితే దూసుకెళ్లిపోతుంది. మొదటి ఇన్నింగ్స్లో భారత్ 376 పరుగులకి ఆల్అవుట్ అవ్వగా బంగ్లాదేశ్ ఈరోజు 149 పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. భారత బౌలర్లు చాలా కట్టుదిట్టమైన బౌలింగ్ చేశారని చెప్పొచ్చు. ముఖ్యంగా బూమ్ బూమ్ బూమ్రా 11 ఓవర్లు వేసి 4 వికెట్లు పడగొట్టాడు. ఇక మొహమ్మద్ సిరాజ్ 10.1 ఓవర్లు వేసి 30 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు పడగొట్టాడు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రవీంద్ర జడేజా 8 ఓవర్లలో కేవలం 19 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత ఇప్పుడిప్పుడే తన అరంగేట్ర మ్యాచ్లో అద్భుతంగా రాణిస్తున్న ఆకాష్ దీప్ 2 వికెట్లు పడగొట్టాడు. అది కూడా కేవలం 5 ఓవర్లోనే. మరో ప్లేయర్ రవిచంద్రన్ అశ్విన్ 13 ఓవర్లలో తన వికెట్లు ఏమి తీయకపోయినా ముఖ్యంగా 4 మేడిన్ ఓవర్లు వేసి బంగ్లా ప్లేయర్ల మీద ప్రెషర్ పెట్టడంలో కీలక పాత్ర పోషించాడు. భారత్ ప్రజెంట్ 308 పరుగుల లీడ్లో అయితే కొనసాగుతుంది. ప్రజెంట్ టీమిండియా ఆ 308 పరుగుల్ని డిక్లేర్ చేసి బంగ్లాదేశ్కి బ్యాటింగ్ పిలిచిన టీమిండియా బౌలింగ్ లైనప్ ద్వారా టీమిండియా సునాయాసమైన విజయం నమోదు చేసిద్దని మనమైతే ఖచ్చితంగా చెప్పొచ్చు. కానీ రోహిత్ శర్మ మరో 70-80 పరుగులు యాడ్ చేసి ఇన్నింగ్స్ డిక్లేర్ చేస్తారని మనకైతే విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. టీమిండియాకి అద్భుతమైన విజయం నమోదు కాబోతుండగా భారత ప్రేక్షకులకు నిరాశ కలిగించే విషయం రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా తమ స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే చూపించలేకపోయారు. ముఖ్యంగా హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఘోరంగా విఫలమయ్యాడు. మొదటి ఇన్నింగ్స్లో 6 పరుగులకి అవుట్ అవుతే సెకండ్ ఇన్నింగ్స్లో కేవలం 5 పరుగులకే అవుట్ అయిపోయాడు. మొదటి ఇన్నింగ్స్లో డకౌట్ అయిన శుభ్మన్ గిల్ 33 పరుగులతో ప్రజెంట్ క్రీజులో ఉండి మంచి బ్యాటింగ్ అయితే చేస్తున్నాడు. మ్యాచ్ స్కోర్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.